అందరికీ నమస్కారం. ఈ రోజు మనం Lepakshi Handicrafts వాళ్ళు హోస్ట్ చేస్తున్న స్పెషల్ థీమాటిక్ ఎగ్జిబిషన్ కి అయితే వచ్చేసాం. ఈ ప్రత్యేక ఎగ్జిబిషన్లో భారత వ్యాప్తంగా ఉన్న నైపుణ్య కలిగిన కళాకారులను ఒకే చోట చేర్చి భారతదేశ సాంస్కృతిక వారసత్వాన్ని, హ్యాండీక్రాఫ్ట్లను అద్భుతంగా ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్స్ అయితే ఉన్నాయి. ఇది సవర ఆర్ట్. క్యాన్వాస్ షీట్ మీద వీళ్ళు ట్రైబల్ కి సంబంధించిన మనకి ఆర్ట్ వర్క్ అయితే ఇక్కడ చేశారు. చూస్ చూసుకుంటే ఎంత అద్భుతంగా ఉందో. సో గాయ్స్, ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి లెదర్ పపెట్ ఆర్ట్. ఇందులో మనకి ల్యాంప్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో మనకి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజెస్ వరకు ఉన్నాయి. సో ఇందులోనే వెరైటీస్ మనకి పోస్టర్స్ కూడా ఉన్నాయి మనకి ఆర్ట్ వర్క్ లో. సో ఇది వచ్చేసి హనుమాన్ పపెట్ ఆర్ట్ అండి. చూసుకుంటే ఎంత బాగుందో. ఇందులో కూడా మనకి వెరైటీస్ ఉన్నాయి. రావణాసురుడు కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మనకి పపెట్ ఆర్ట్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో గాయ్స్, ఇప్పుడు మనం క్లాత్ సెగ్మెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ పెన్ కలంకారీ అభయాసలతో చేసిన దుపటా అయితే ఉంది. వావ్, చూడండి ఎంత అద్భుతంగా వీళ్ళు కలంకారీతో చేశారు ప్రింట్ కానీ. పెన్ కలంకారీ అభయాసంతో చేసిన ఇంకో డిజైన్ అండి ఇది. సో గాయ్స్, ఇప్పుడు మనం ఇంకో సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏటి కొప్పాక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ మనకి బొమ్మలు అయితే ఉన్నాయి. చూసుకుంటే ఇది శ్రీమంతం సంబంధించింది బొమ్మలు మనకి ఏర్పాటు చేశారు. ఎంత బాగుందో యూనిక్ గా సన్నాయి సెట్ ఇది చూసుకుంటే సన్నాయి సెట్ మనకి బొమ్మలు. ఈ టాయ్స్ చూసుకుంటే ఎంత యూనిక్ గా వీళ్ళు డిజైన్ చేశారో. సో ఇది చూసుకుంటే మనకి మదర్ అండ్ చైల్డ్ చూసుకుంటే ఎంత అద్భుతంగా వీళ్ళు డిజైన్ చేశారో. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మనకి. చూసుకుంటే మనకు హనుమంతుడు కానీ, వెంకటేశ్వర బాలాజీ స్వామి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఇల్లులు ప్రతి ఒక్కటి వీళ్ళు డిజైన్ గా చేశారు. ఇక్కడ ప్రతి ఈ సెక్షన్ అయితే కంప్లీట్ మనకి బొమ్మల సెక్షన్ ఎంత యూనిక్ గా ఉన్నాయో. సో గాయ్స్ ఇక్కడికి వచ్చేసి కొండపల్లి బొమ్మలు మనకి ఏర్పాటు చేశారు. చూసుకుంటే ఇందులో కూడా మనకి ఎన్నో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఏర్పాటు చేశారు. సో గాయ్స్ ఇక్కడ యూనిక్ గా మనకి దశావతారం సెట్ అయితే మనకి ఏర్పాటు చేశారు. చిన్న చిన్న టాయ్స్ ని మనకి ఫ్రేమ్ లోపల ఏర్పాటు చేశారు. ఎంత బాగుందో చూడడానికి. సో గాయ్స్ ఇది వచ్చేసి పెళ్లి కూతురు పల్లకి సెట్ అండి. ఇది కూడా ఎంత యూనిక్ గా ఎంత క్యూట్ గా ఉందో. ఇవే కాదండి, ఇక్కడ ఇంకా ఎన్నో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి. ఇల్లు కానీ, చెట్టు కానీ, పికాక్ కానీ ఎంత యూనిక్ గా ప్రతి ఒక్కటి క్రియేట్ చేశారు. ఎంత అద్భుతంగా ఉందో. సో చూసారు కదా ఈ ఎగ్జిబిషన్ లో different different art works and toys and dupattas అయితే చూసారు కదా. సో ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి జనవరి ట్వంటీ సెవెంత్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు అవైలబుల్ గా ఉంది. మీకు ఇట్లా ఏమైనా నచ్చి ఉంటే వచ్చి విజిట్ అవ్వండి. Thank you for watching.